ஷமிதே ராமானுஜா ஜனம ஆண்டாள் திவ்ய சரிபமான பங்கமாய் அங்கன்மாஞானதத்தலசரிபமானமாய் வந்தலின் பட்டிக்கெட்டிக் கீழே செங்கமெருப்பாறோ போல் வந்து தலைஃபேதோம் கிங்கிளானிஷெய்த தாமரை பூ போலே செங்கல் சிரிச்சிருதே எம்மேல் விரியாவோ விடியாவோ போல் விளந்தாள் போல் அங்கடிகளு விங்கடமேல் நோக்கதையே எங்கே மீஷாவும் இழுந்தேலோ ரெம்பாவாய் கோசாரனு அங்கன்மா ஜானசத்தர அபிமான பங்கமாய் வந்தனின் வல்ட்டிக்கட்டை கீழேங்கெருப்பாற் போல் வந்த தலையும் பேதோம் கிங்கடமான தாமரை பூ போலே சங்கல் சிதிச்சதே எம்எல் விழியாபூ திங்கடமாதித்தியின் விழுந்தாற் போல் அங்கடங்கொண்டும் கிழமே கிளையேல் நோக்கதையேல் రింబావాయి అరసర్ దివ్య రమణీయ సప్తద్వీప పరిమండిత మహామేధిని రమణలను అభిమాన భంగమాయి వందు మనకు మించిన వారెవరున్నారోను దురభిమానమును వదిలి వచ్చి నిన్పల్లి కట్టెల్ కీడే దేవరవారి దివ్య పర్యంకమునకు క్రిందభాగమన షంగమీర్ పార్ పోల్ వందు గుంపులు గుంపులుగా తీరి విన్నవారి వలే మేము వచ్చి దోం నీ దివ్య సన్నిధి చేరితమి కింగిడమాశ్చేద చిన్న గజ్జల యొక్క వలె వికసించిన కింకిళములు కలిగిన అర్ధవికసితములైన తామర పుప్పోలేషంగ తామర పువ్వలే ఎర్రనయ్యుండు నేత్రములను సిరిశ్చర్దే కొంచెము కొంచెముగా ఎమ్మాళ్ మీ ఆశ్రితులమైన విడిజావో ఎమ్మాళ్ సమాశ్రితులకు మాపైన బిడిజావో వ్యాపించజేయవా తింగళం అదిత్తం ఇజందార్పోల్ చంద్రుడు సూర్యుడును ఉదయించినట్లు అంకన్ ఇరండం గుండు సొగసైన రెండు నేత్రములతో ఎంగల్మేల్ మాపై నోక్కదేల్ కటాక్షము పరితివేని ఎంగల్మేల్ శాపం మాపై నుండు పాపములన్నయును ఇషిందు పటాపంచులై నశించుపోవను ఏలోర్ ఎంబావాయ్ సంప్రాప్త ద్వితీయ అస్మద్వ వ్రతము పూర్తి చేసినము ఇది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశ్యం దీని గురించి ఆండవాళ్ళు చెబుతున్నారు సువిశాలమైనటువంటి రమణీయమైనటువంటి సప్త ద్వీపముల్లో ఉన్నటువంటి వారందరూ కూడా నీ యొక్క సన్నిధికి వచ్చి ఇక్కడ వేయించేసి ఉన్నారు కారణం వీళ్ళకి చాలా అహంకార మమకారాలున్నాయి వాటిని వదిలివేసి వచ్చారు అలాగే స్త్రీ సహజ సిద్ధమైనటువంటి బిడియాన్ని సంకోచిన్నాన్ని వదిలేసేసి నీ వద్దకు వచ్చి ఉన్నాము కాబట్టి నీకు ఉన్నటువంటి ఎర్రనైనటువంటి తామర పువ్వులు కలిగినటువంటి కళ్ళను కొంచెము కొంచెముగా తెరిచి యందు ఆ యొక్క చల్లను చూపు ప్రసరించినట్లయితే మేము చేసేటువంటి ఈ వ్రతాన్ని చక్కగా నిర్విఘ్నంగా కొనసాగించేదానికి ఉంటుంది